మన కొత్తగా గెలిచిన సర్పంచ్లకు తీపి కబురు. నిజంగా ఇప్పుడు ఎవరైతే గెలిచారో ఈసారి చాలా లక్కీ ఫెలోస్ అండి, ప్లీజ్. ఎందుకంటే పాత రెండు సంవత్సరాల నుంచి సర్పంచ్ లేరు, కానీ ఆ రెండు సంవత్సరాల డబ్బులు కూడా మీకు రాబోతున్నాయి. రెండు ప్లస్ ఈ సంవత్సరం కలిపి ఒక మనిషికి వచ్చేసి ఎనిమిది వందల పదిహేను రూపాయలు చొప్పున మీ గ్రామంలో ఐదు వందల మంది ఉండొచ్చు, వెయ్యి ఉండొచ్చు, పదిహేను వందలు, రెండు వేలు, మూడు వేలు, నాలుగు వేలు, ఐదు వేలు, మనిషికి ఎనిమిది వందల పదిహేను రూపాయలు చొప్పున ఆ డబ్బులు రాబోతున్నాయి. డైరెక్ట్గా ఫిఫ్టీన్త్ కమిషన్ ఫైనాన్స్ డిపార్ట్మెంట్ నుంచి డైరెక్ట్గా మీ సర్పంచ్కి వస్తాయండి. ఆ పవర్ కూడా సర్పంచ్ గారికి కూడా చెక్ పవర్స్ ఆయనకి ఉంటుంది. దాన్ని వాడుకోండి, మంచిగా వాడుకొని మీ గ్రామాల్లో ఏమేం డెవలప్మెంట్స్ లేవో చేసుకోండి. ఒకసారి చూస్తా, ఆ లెక్క మీకు చెప్తాను చూడండి ఒకసారి. ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ కమిషన్ ఒక్కొక్కరికి సంవత్సరానికి ఎనిమిది వందల పదిహేను ఇంటూ ఐదు వందలు అయితే నాలుగు లక్షల ఏడు వేల ఐదు వందల రూపాయలు మాత్రమే. పాత రెండు సంవత్సరాలకు గాను ఆ డబ్బులు మీకు రాబోతున్నాయి. అట్లాగే ఎనిమిది వందల పదిహేను ఇంటూ రెండు వేల మందికి అయితే పదహారు లక్షల ముప్పై వేలు వస్తున్నాయండి. అట్లాగే ఎనిమిది వందల పదిహేను రూపాయలు ఇంటూ మూడు వేల మంది ఉంటే మీ గ్రామంలో ఇరవై నాలుగు లక్షల నలభై ఐదు వేలు వస్తున్నాయండి. ఇది మన ఎనిమిది వందల పదిహేను ఇంటూ ఐదు వేల మంది ఉంటే ఒకవేళ నలభై లక్షల డెబ్బై ఐదు వేలు వస్తాయండి. ఎనిమిది వందల పదిహేను ఇంటూ రెండు వేలు మూడు సంవత్సరాలకు గాను నలభై ఎనిమిది లక్షల తొంభై వేలు, forty eight lakhs ninety thousand ఇంత డబ్బు రాబోతుంది. అయితే ఇక్కడ చూడండి, ఇంకా ఐదు వేల మందికి అయితే ఎంత వస్తుంది ఇక్కడ చూశారు కదా, నలభై లక్షలు. నేను ఐదు వేల మంది ఎక్కడైతే ఉంటారో వాళ్ళకి ఒక కోటి ఇరవై రెండు లక్షల ఇరవై ఐదు వేలు వస్తాయండి. ఈ లెక్క ఐదు వేల మంది ఉంటే ఒక కోటి ఇరవై రెండు లక్షల ఇరవై ఐదు వేల రూపాయలు రాబోతున్నాయి. దీన్ని మీరు సద్వినియోగం వాడుకోవాలి. మీ అదృష్టమే, ఎప్పుడు ఇట్లా జరగలేదు, ఫస్ట్ టైం రికార్డ్ బ్రేక్ ఇది. సర్పంచ్లకు ఇదొక గొప్ప శుభవార్త అనుకోవాలి.
అంటే పాపం మీరు కూడా కష్టాలు పడ్డారు, మీ భూములు అమ్ముకున్నారు, బంగారం అమ్ముకున్నారు, అక్కడిక్కడ అప్పులు తెచ్చి దీంట్లో ఎలక్షన్ నిలబడ్డారు. గెలిచిన వాళ్ళకు శుభవార్తనే, పాపం ఓడిపోయి బాధపడుతున్నారు వాళ్ళకు కూడా మీరు మళ్ళీ గ్రామంలో మీరంతా కలిసి ఉండండి, కలిసి ఉండి మమేకమై అందరూ కలిసి కలిసి మెలిసి పార్టీలు చూడకుండా ప్రేమగా ఉండాలి. పగలు పగలు కానీ అవి పెట్టుకోకుండా సంతోషంగా వాళ్ళకు కలుపుకొని పండి. ఎవరిని అసమ్మతి వర్గం కానీ ఎవరున్నా కలుపుకొని కులమత భేదాలు చూడొద్దండి. అందరం మానవులమే, అందరం మనుషులమే, ఎవరిని కోసినా వచ్చేది రక్తమే కాబట్టి గ్రామాలలో చాలా ఉంటాయి కాబట్టి అవన్నీ పక్కకు పెట్టేసి బాయి బాయిగా అందరు కలిసిమెలిసి మన గ్రామాలను మీరు, ఎందుకంటే రెండు సంవత్సరాల నుంచి కుదిరపడిపోయినాయి, గ్రంథాలయాలు లేవు, స్ట్రీట్ లైట్ లేవు, రోడ్లు బాగలేవు, స్కూల్స్ కానీ అట్లాంటి మళ్ళీ హాస్పిటల్స్ కూడా ఏమైనా క్లినిక్స్ కానీ అవన్నీ కట్టుకోండి, మంచిగా ఉంటూ ప్రజలకు సాయం చేస్తూ ఉండాలని కోరుకుంటూ మీ దేవసేన.